హాయ్, మేమైతే ఇప్పుడు హైదరాబాద్ నుండి కొమురవెల్లి వెళ్తున్నాం అనమాట. మల్లన్న స్వామి దర్శనానికి. అందరికి తెలిసే ఉంటుంది, కొమురవెల్లి అనేది తెలంగాణలోనే ఒక ఆధ్యాత్మికమైన ప్లేస్ అనమాట మల్లన్న స్వామిది. ఇప్పుడు మేము బస్సులో వెళ్తున్నాం. అక్క, నేను, ఇంకా మా అక్క వాళ్ళ పాప.
శివ శివని పూజ మల్లయ్యో
ఇక్కడైతే బియ్యం చేయించడానికి వెళ్ళినాం.
సిద్ధగింజయాలయ స్వామి.
ఇది గంగరేణి చెట్టు. గంగరేణి చెట్టు కింద మేము పట్నం వేయడానికి వచ్చినాం.
వరహారని పూజ
సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఫుల్ రష్ ఉంది. మేమైతే పట్నంకి ఏర్పాటు చేసుకుంటున్నాం.
ఆరగింపు మల్లయ్య స్వామి.
ఇక్కడ శివసత్తులు, ఇంకా చాలా చాలా హడావిడి ఉంది ఇక్కడైతే. మేము ఎందుకంటే మేము శివరాత్రి రోజు వెళ్ళాం, అందుకే ఇంత రష్ ఉంది. నార్మల్ టైంలోనైతే ఇంత ఉండదు అనుకుంటున్నాను అయితే. గంగరేణి చెట్టు కింద చూస్తున్నారు కదా, ఫుల్ రష్ ఉంది. మేమైతే ఇప్పుడు పట్నం వేస్తున్నాం. ఇంకా మా మామయ్య, మా అక్క, అమ్మ అందరూ ఉన్నారనమాట. అందరం వెళ్ళాం. పట్నం అయితే వేస్తున్నాము. హడావిడి హడావిడి, చాలా రష్ ఉంది అసలు. అంత ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసేయలేదు. బట్ అక్కడ జాతర కూడా ఉంటుంది కదా శివరాత్రి, అక్కడే చేయొచ్చు అని అనుకుని వెళ్ళాం మేమంతా. ఇప్పుడైతే మేము రూమ్లో బోనం చేసాం అనమాట. ఎక్కడైతే మేము స్టే చేయాలనుకున్నామో అక్కడ బోనం చేసాం నేను, మా అత్తమ్మ వాళ్ళు. చూస్తున్నారు కదా, ఇది మేము రూమ్లో చేసిన బోనం అనమాట మల్లన్న స్వామికి. నార్మల్గా అక్కడికి వెళ్ళిన వాళ్ళు అక్కడ బయట కూడా చేస్తూ ఉంటారు. అంతా బోనము అవి పట్నం అవన్నీ అయిన తర్వాత అలా ఫస్ట్ బయట దేవుడు అన్నీ బయటకు వస్తారు. చూస్తున్నారు కదా, ఈ ఒగ్గు పూజారులు అంతా దేవుడిని తీసుకురావడానికి వెళ్తున్నారు. చాలా రష్ ఉంది, చాలా భయం వేసింది, ఎందుకంటే తోసుకుంటున్నారు అనమాట. చూసారు కదా, ఫుల్ రష్ ఉంది ఇక్కడ అయితే. అయినా మేము వెళ్ళాం, పర్లేదు. కాకపోతే బాగా అనిపించింది. ఆ లైట్ స్పెషల్ మూమెంట్స్ బాగున్నాయి అసలు. పూజారులు అంతా వెళ్తున్నారు. డప్పు వాయిద్యాలు, ఇది ఒక స్పెషల్ వైబ్ ఉంది అక్కడ. పసుపు కలర్ఫుల్గా చాలా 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 బాగా అనిపించింది మాకైతే. మేము కొంచెం షాపింగ్ కూడా చేసాము అక్కడ. స్పెషల్గా లైటింగ్ కూడా అరేంజ్ చేశారనమాట. నార్మల్ టైంలో కూడా ఎంత లైటింగ్ ఉంటుంది, బట్ ఆ రోజు స్పెషల్గా శివరాత్రి కాబట్టి ఇంకా స్పెషల్గా డెకరేట్ చేశారనమాట. ఫైనల్లీ దేవుడు మీకు దర్శనం ఇచ్చాడు, అందరు నమస్కారాలు చేసుకోండి. ఇదైతే అక్కడ వేసిన సెట్టింగ్ అనమాట. అక్కడ ఫొటోస్ కూడా దిగుతున్నారు, అప్పుడే ప్రింట్ ఇచ్చేస్తారు మనకి. ఇక్కడ ఫోటో దిగినట్లయితే. ఓకేనా, బాయ్. సూపర్.